No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు దగ్గరికి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా పూర్తి బాధ్యత వహించి చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతి ఫుల్ రిచ్ వాటం డబల్ బాడీ కలిగిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన 9 పెట్టల బ్యాచ్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం డబల్ బాడీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటిలో 4 వచ్చేసి పెద్ద సైజు పెట్టలు, అంటే 1-2 కార్లు గుడ్లు పెట్టిన పెట్టలు. అలాగే ఒక 5 పెట్టలు వచ్చేసి కన్నె పెట్టలుగా చెప్తున్నారు. మొత్తం 9 పెట్టలు ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి బాడీలు, మంచి వాటాలు వేసుకుని ఉంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే మీరు కలర్లు చూసుకున్నట్లయితే వీడియోలో అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. రసంగులు, పచ్చకాకులు, డేగలు, మైలాలు, నెమలి పింగళాలు అన్ని కలర్స్ ఉన్నాయి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని మనతో వివరించడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా అద్దంకండి. బాపట్ల జిల్లా అద్దంకి నుండి బ్రదర్ రవీంద్ర గారికి సంబంధించిన పెట్టలు ఈ మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, అన్ని ప్రాంతాలకి చేస్తామని చెప్పి చెప్తున్నారు. వీటికి సంబంధించిన కాస్ట్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరేలాగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే 9 పెట్టలు కలిపి బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 9 పెట్టలు కలిపి బల్క్గా 37,500 రూపాయలుగా చెప్తున్నారు. 9 పెట్టలు బల్క్గా 37,500 రూపాయలు ఫ్రెండ్స్. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.